హాయ్ అండి, నేను మీ నాగరాజుని. కష్టం కలిసి రావడం లేదు, కులం కనికరించడం లేదు, చేనేతకు చేతులు విరిగిపోతున్నాయి, మరమొగ్గాలు మరుగున పడిపోతున్నాయి. కానీ ఇటువంటి చేనేత బిడ్డల కోసం కానీ, నిరుపేద పద్మశాలి బిడ్డల కోసం కానీ మనలోని కుల దొంగలు ఏమైనా సహాయం చేయగలిగారా? వీళ్ళని ఆదుకుంటందుకు ఈ కుల దొంగలు ఏనాడైనా చందాలు కానీ విరాళాలు కానీ సేకరించి వీళ్ళ అభివృద్ధికి ఉపయోగపడ్డారా అంటే వీళ్ళ దగ్గర ఆ మాటలు చాలా లేవు. కానీ సభలు అంటుర్రు, సమావేశాలు అంటుర్రు, రకరకాల కార్యక్రమాల కోసం మాత్రం కోట్లాది రూపాయలు విరాళాలుగా సేకరిస్తుర్రు. నేడు ఈ మధ్య కాలంలో కొంతమంది కుల దొంగల్ని చూస్తున్నా నేను. మద్రాస్, ఒడిస్సా, చోలాపూర్, సూరత్ ఇట్లా రకరకాల ప్రాంతాల నుంచి వెళ్ళి వ్యాపారవేత్తలు, బడా బడా వ్యాపారవేత్తల నుంచి వెళ్ళి కోట్లాది రూపాయలు విరాళుగా సేకరిస్తున్నారని ఈ మధ్య కాలంలో మనలోని కొంతమంది కుల బిడ్డలు చెప్తున్నారు. మరి ఇంతమంది పద్మశాలి బిడ్డలు, ఎంతో మంది పద్మశాలి బిడ్డలు ఆత్మహత్య చేసుకుంటూ ఉంటే వాళ్ళ కోసం చందాలు వసూలు చేయని కుల దొంగలు ఈ మధ్య కాలంలో తమ తమ అవసరాల కోసం, తమ తమ కార్యక్రమాల కోసం చందాలు వసూలు చేస్తుర్రు కోట్లలో లెక్కాపత్రం లేకుండా. మరి ఇట్లాంటి కుల దొంగల్ని మనం ఏమని ప్రశ్నించాలి, ఎలా నిలదీయాలో మీకే తెలవాలి.